₹231 లక్షల కోట్లు. లాస్ట్ ఇయర్ ప్రపంచమంతా కలిసి వెపన్స్, మిలిటరీ లాంటి డిఫెన్స్ సెక్టర్ పైన చేసిన ఖర్చు. ఇదే ప్రపంచంలో ప్రతి 10 సెకండ్లకు ఒకరు ఆకలి వల్ల చనిపోతున్నారు. ఈ యుద్ధాల వెనుకున్న డార్క్ సీక్రెట్స్ ఏంటి?
Massively spending on defense.
Russia's economy is in a full war mode.
It's interesting because they are increasing defense spending, even as they want to cut so many other things.
May 7 operation Sindoor టైంలో భారత్, పాకిస్తాన్ ఈ రెండు దేశాలు కలిసి ఎంత ఖర్చు చేశాయో తెలుసా? 5 లక్షల కోట్ల రూపాయలు. జూన్ 13న ఇజ్రాయెల్ ఇరాన్ పైన అటాక్ చేసింది. ఇదేదో ఒక చిన్న అటాక్ కాదు. న్యూక్లియర్ అండ్ మిలిటరీ సైట్స్ పైన ఇజ్రాయెల్ డైరెక్ట్ అటాక్ చేసింది. దాదాపుగా 12 రోజుల వార్, 6 లక్షల కోట్ల రూపాయల దాకా ఖర్చు అయిందని ఒక అంచనా. మరి ప్రపంచంలో ఎక్కడ పెంట జరిగినా యుఎస్ ఇన్వాల్వ్మెంట్ ఉండాలి కదా. ఇరాన్ న్యూక్లియర్ సైట్స్ పైన USA B-2 bunker buster బాంబ్స్తో దాడి చేసింది. ఈ ఒక్క అటాక్కే యుఎస్ఏ మిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఖర్చు పెట్టింది. పై రెండు యుద్ధాలనైతే ప్రస్తుతానికి మన peace loving Donald Trump cease fire ఒప్పించేశాడు. డొనాల్డ్ ట్రంప్కి ఖచ్చితంగా నోబెల్ ప్రైజ్ ఇవ్వాల్సిందే. బట్ రష్యా యుక్రెయిన్ వార్ ఇంకా కొనసాగుతూనే ఉంది. 3 ఏళ్లుగా జరుగుతున్న ఈ వార్లో రష్యా 200 బిలియన్ డాలర్లు ఖర్చు పెట్టింది. యూక్రెయిన్ కనీసం 100 బిలియన్ డాలర్లైనా ఖర్చు పెట్టి ఉండొచ్చు. ఇప్పుడు నేను చెప్పిన నంబర్లన్నీ అంచనా మాత్రమే. కాస్త నంబర్లు అటు ఇటు అవ్వచ్చు. మ్యాటర్ అది కాదు. క్వశ్చన్ ఏంటంటే, ఇంత కాస్ట్లీ వార్స్ ఎవరి కోసం? ఒక్క మిస్సైల్ ఖరీదు మిలియన్ల డాలర్లు ఉంటుంది. దేశాలు ఇలా డబ్బులు వేస్ట్ చేస్తుంటే ఎవడికి లాభం? ఈ యుద్ధాలు నిజంగా బార్డర్ కాన్ఫ్లిక్ట్స్ వల్ల జరుగుతున్నాయా, లేదా బోర్డ్ రూమ్లో డిజైన్ అవుతున్నాయా? ఇదే ఈరోజు వీడియో. స్కిప్ చేయకుండా చూడండి. నంబర్స్ చూస్తే దిమ్మ తిరిగిపోద్ది. బట్ ప్రొసీడ్ అయ్యే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో రీసెర్చ్ బేస్డ్ నాలెడ్జబుల్ వీడియోస్ను మీ ముందుకు తీసుకురావడానికి నాకు ఒక ఎంకరేజ్మెంట్గా ఉంటుంది.
We have a $1 trillion budget for military this year.
మనం చూసిన రీసెంట్ ఎగ్జాంపుల్స్లో వెపన్స్కు డిమాండ్ ఉందని క్లియర్గా అర్థమవుతుంది. మరి సప్లయర్స్ ఎవరు? గెస్ చేయండి. యా, యుఎస్. యుఎస్లో మిలిటరీ ఇండస్ట్రియల్ కాంప్లెక్స్ అనే ఒక కాన్సెప్ట్ ఉంది. వీళ్ళు ఎలా ఆపరేట్ చేస్తారో తెలుసుకుంటే మైండ్ బ్లాక్ అయిపోతుంది. అదంతా చెప్తూ కూర్చుంటే వీడియో లెంత్ పెరిగిపోతుంది. సో ఆ టాపిక్ పైన స్పెషల్లీ నేను ఇంకో వీడియో చేస్తాను. USA top 5 manufacturing companies and వాళ్ళ టర్నోవర్స్ పేపర్ మీద డీటెయిల్గా రాసుకున్నా. Let me read it for you. Lockheed Martin, వీళ్ళ turnover $60.81 billion. RTX Raytheon ఈ కంపెనీ పేరు, $40.66 billion. Northrop Grumman, ఈ కంపెనీ టర్నోవర్ వచ్చేసి $35.57 billion. Boeing $31.10 billion.
అండ్ ఫైనల్గా జనరల్ డైనమిక్స్, వీళ్ళ టర్నోవర్ $30.20 billion. టోటల్గా 2023లో వీళ్ళ టర్నోవర్ $190 billion. రూపీస్లో చెప్పాలంటే 17 లక్షల కోట్ల రూపాయలు. ఇది న్యూజిలాండ్ జీడిపి కన్నా ఎక్కువ. అండ్ ఇది జస్ట్ యుఎస్ఏ మాత్రమే. రష్యన్ వెపన్స్ బిజినెస్లో 40% ఇంక్రీజ్ చూస్తే, Israel weapons companies Gaza conflict తర్వాత $19.6 billion సంపాదించాయి. ఆయుధాలు ఎగుమతి చేసే దేశాల్లో యుఎస్ఏ ప్రపంచంలోనే నంబర్ వన్. భూమి మీద ఎక్కడ ఏ యుద్ధం జరిగినా వాళ్ళ చేయి ఉండాల్సిందే. ఇరాన్ పైన B-2 bomber దాడి వాళ్ళు ఊరికే చేయలేదు. ఇది వాళ్ళ పవర్ డిస్ప్లే. మార్కెట్లో వాళ్ళ ఎక్స్పెన్సివ్ బాంబర్స్కు డిమాండ్ క్రియేట్ చేయడానికి ఇది వాళ్ళు చేసిన ఒక స్టంట్. పాకిస్తాన్కు ఐఎంఎఫ్, వరల్డ్ బ్యాంక్ నుంచి ఫండ్స్ ఎవరు రిలీజ్ చేస్తున్నారు? యుఎస్ఏ. ఈ ఫండ్స్లో 90% ఆర్మీ ఎక్స్పెండిచర్కే వెళ్తాయి. ఈ విషయం యుఎస్ఏకి కూడా తెలుసు. యాక్చువల్లీ వాళ్ళకి అదే కావాలి. ఐఎంఎఫ్ని ఎందుకు క్రియేట్ చేశారు? పేదరికంలో ఉన్న దేశాలకు అప్పిచ్చి సహాయపడడానికి. అండ్ ఐఎంఎఫ్లో అతిపెద్ద contributor obviously America. American citizens tax మనీతో ఐఎంఎఫ్కు ఫండింగ్ ఇస్తుంటారు. బట్ పాకిస్తాన్ లాంటి దేశాలు ఈ ఫండ్స్తో ఆయుధాలను కొంటాయి. ఇమాజిన్, ఇక్కడ సెల్లర్ ఎవరు? Exactly, American weapons manufacturers. And highlight ఏంటంటే, ఈ వెపన్స్ మ్యానుఫ్యాక్చరర్స్ యుఎస్ఏ పొలిటికల్ పార్టీస్కి అత్యధికంగా ఫండింగ్స్ ఇస్తుంటాయి. అందుకే US politicians and presidents weapons మార్కెట్కు పార్ట్ టైమ్గా సేల్స్ అండ్ మార్కెటింగ్ జాబ్ చేస్తుంటారు. బట్ ఇక్కడ మనకు ఒక డౌట్ రావాలి. ఇంత జరుగుతున్నా యుఎస్ సిటిజన్స్ ఎందుకు కామ్గా ఉన్నారు? దానికి ఆన్సర్ ప్రాపగాండా. ఈ కంపెనీస్ పిఆర్ ఫర్మ్స్ మీద మిలియన్స్ ఆఫ్ డాలర్స్ స్పెండ్ చేస్తాయి. News channels, news papers, websites, YouTube channels ఇవన్నీ వీళ్ళ జేబులోనే ఉంటాయి. "The enemy is coming, we must defend ourselves, approve the defence budgets" ఇలాంటి స్లోగన్స్ వాడి వార్ అనేది ఒక అవసరంలా ప్రజెంట్ చేస్తారు. మనకు రిలేటెడ్గా ఒక ఉదాహరణ. ఆపరేషన్ సింధూర్ తర్వాత అమెరికాకు భారత్ పైన ఎందుకు కోపం పెరిగిపోతుంది? అసలు వాళ్ళ బాధ ఏంటి? నాటో దేశాలు 67% ఆయుధాలని అమెరికా నుంచి కొనుగోలు చేస్తే, ఇజ్రాయెల్ కూడా 30% వెపన్స్ యుఎస్ఏ నుంచే కొనుగోలు చేస్తాయి. ఇంకోవైపు భారత్ ఆయుధాలను దిగుమతి చేసుకునే దేశాల్లో నంబర్ వన్. 40 to 50% of వెపన్స్ను in house manufacture చేసుకుంటుంటే, మిగిలిన ఒక 50% రష్యా, ఫ్రాన్స్ వంటి దేశాల నుంచి దిగుమతి చేసుకుంటుంది. రష్యా నుండి Sukhoi, MiG fighters, T-90 tankers, S-400 వంటి డిఫెన్స్ సిస్టమ్ను ఇంపోర్ట్ చేసుకుంటుంది. భారత్ అమెరికా నుండి F-35ను కాదని ఫ్రాన్స్ నుండి రఫేల్ను కొనేసింది. 2019-2023 మధ్యలో భారత్ 40 to 50 billions of dollars ఆయుధాలను కొంటే, అందులో అమెరికా నుండి కేవలం 4 to 5 billions of dollars మాత్రమే కొన్నాం. అందుకే ట్రంప్కు మనమంటే అస్సలు పడట్లేదు. ట్రంప్ ఒక హార్డ్ కోర్ బిజినెస్ మ్యాన్. NATO దేశాలను వాళ్ళ డిఫెన్స్ బడ్జెట్ను వాళ్ళ దేశ జీడిపిలో 5% ఉండేలా పెంచమని ఆర్డర్ చేశాడు. ఎందుకు? సింపుల్. ఈ దేశాలు ఎక్కువగా ఆయుధాలను కొనేది యుఎస్ నుంచే కదా. లక్షల కోట్లు కేవలం డిఫెన్స్ పైన ఖర్చు పెడితే ప్రజల కోసం ఇంకేం మిగులుతుంది?
యుఎస్ అయినా, భారత్ అయినా, పాకిస్తాన్ అయినా ప్రభుత్వం ఖర్చు పెట్టే ప్రతి పైసా మనలాంటి సిటిజన్స్ కట్టే ట్యాక్స్ నుంచే వస్తుంది కదా. ఐఎంఎఫ్ వంటి సంస్థలు పేద దేశాలకు సహాయపడకుండా పాకిస్తాన్ లాంటి దేశాలకు ఫండింగ్ ఇచ్చి వార్ అండ్ డిస్ట్రక్షన్ ప్రోత్సహిస్తే weapons manufacturing companies day by day rich అవుతూనే ఉంటాయి. ప్రపంచంలో ఏదో ఒక మూల ఎవరో ఒకరు ఆకలి వల్ల చనిపోతూనే ఉంటారు. 1962 Indo China war. మనం చదివిన, మనకు తెలిసిన కథ నిజం కాదు. మనకు తెలియని ఎన్నో DARK SECRETS ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో అన్ని డీటెయిల్గా ఎక్స్పోజ్ చేయబోతున్నాను. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కి పెట్టుకోండి. నేను ఆ వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. డిఫెన్స్ సెక్టర్ పైన నేను చేసిన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, కమెంట్స్లో మీ ఫీడ్బ్యాక్ ఇవ్వండి, మీకు ఏమనిపిస్తే చెప్పండి. వీడియోలో వాల్యూ ఉందని యూట్యూబ్ ఛానల్ రీచ్ని కూడా పెంచుతుంది. జై హింద్.